అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు ఎంతో రుచికరమైన పాలకూర మామిడి తురుముతో కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. పాలకూర మామిడి తురుము కూర తయారు చేయడానికి ముందుగా నేను ఐదు పాలకూర కట్టలను తీసుకొని క్లీన్ చేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయల ముక్కలు, రెండు స్పూన్ల పచ్చి మామిడి తురుము, కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టిన మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర తయారు చేయడానికి గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఒకటిన్నర గరిటెల నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసి దోరగా వేయించాలి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి గరిటతో బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఉల్లిపాయల్ని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రై అవ్వక్కర్లేదండి, ఉల్లిపాయలు ఆయిల్లో మెత్తగా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూరని గిన్నెలో వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. పాలకూరలో మన శరీరానికి కావలసిన ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఏ, సి, కే వైటమిన్స్ అలాగే ఫైబర్ కూడా పాలకూరలో ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి పాలకూరని ఉడకనివ్వాలి. పాలకూర ఉడికేలోగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. పాలకూర ఉడికేలోగా మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే రెండు స్పూన్ల కారం వేసుకొని దంచి పెట్టుకోవాలి. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పాలకూర తినకుండా ఉంటే మంచిది. అలాగే పాలకూరలో టమాటా వేసి వండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటారు కాబట్టి అలా కూడా కుక్ చేసుకోకుండా ఉంటే మంచిది. ఇప్పుడు రెండు స్పూన్లు మామిడి తురుము వేసుకొని కలుపుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. అలాగే ఆల్రెడీ మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి పేస్ట్ను కూడా వేసుకొని కూర మొత్తాన్ని బాగా గరిటెతో కలుపుకోవాలి. మామిడి తురుము, పచ్చి కొబ్బరి పేస్టు పచ్చిదనం పోయే వరకు ఒక రెండు నిమిషాలు గరిటెతో తిప్పుకొని ఇప్పుడు ఆల్రెడీ దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసిన పచ్చి కొబ్బరి పేస్టు, మామిడి తురుము, అలాగే దంచిన వెల్లుల్లి కారం వల్ల కూరకి కమ్మని వాసనతో పాటు రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిస్తే పాలకూర మామిడి తురుముతో కూర రెడీ. మీకు కానీ పాలకూర మామిడి తురుము కూర నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.